దొంగతనం చేశాడు, సో దానికి ఏం పెట్టినా ఏం తెలియదు, వేసుకుని వెళ్ళిపోతున్నాడు. సో మనం ట్రాకింగ్ చేసుకోవచ్చు. ఏ రూట్ లో ఏ రోడ్ లో వెళ్తుంది, ఎంత స్పీడ్ లో వెళ్తుంది కూడా ఫోన్ లో చూసుకోవచ్చు మనం.
అచ్చమంటారు. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ లో ఉన్నాము. ఈ రోజు రైతు సోదరులకు ఉపయోగపడే ఒక ప్రత్యేకమైన పరికరం గురించి చెప్పబోతున్నాను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇదే వచ్చేసి కృషి ఈ స్మార్ట్ కిట్ అనేటువంటి ఒక ప్రత్యేకమైన యంత్రం. ఇది జీపీఎస్ యంత్రం అని చెప్పుకోవచ్చు. Tractor ఉన్నటువంటి ప్రతి రైతు దగ్గర ఉండాల్సినటువంటి ఒక ప్రత్యేకమైన ఇన్స్ట్రుమెంట్ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల రైతులు ట్రాక్టర్ని ఎక్కడ ఏ విధంగా వాడుకుంటున్నారు, మన Tractor ఎక్కడ ఉంది, Tractor ఓనర్లు ట్రాక్టర్ని డ్రైవర్లకు ఇచ్చి వేరే దగ్గర పని చెప్పినప్పుడు అది ఎంత దూరంలో ఎక్కడ పనిచేస్తుంది, ఎన్ని కిలోమీటర్ల వ్యవధిలో పనిచేస్తుంది, ఎన్ని గంటలు పనిచేస్తుంది, మన ట్రాక్టర్లో ఎంత డీజిల్ ఉంది, ఇలా మన Tractor గురించి కావాల్సిన పూర్తి సమాచారం. అదేవిధంగా ట్రాక్టర్ని సరే ఎవరైనా సరే దొంగతనం చేసినా కానీ దాన్ని ఈజీగా పసిగట్టే విధంగా యంత్రం పనిచేస్తుంది. మరి Tractor ఉన్న ప్రతి రైతుకి జీపీఎస్ మిషన్ ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, దీని యొక్క ఉపయోగాలు ఏంది, ట్రాక్టర్తో పాటు ఇతర ఎలాంటి రకమైన వాహనాల్లో దీన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. ఈ కృషి ఈ స్మార్ట్ కిట్ అనేటువంటి యంత్రంకి సంబంధించిన నిర్వాహకులు శివ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ యంత్రం పైన పూర్తి సమాచారం, దీని యొక్క ధరలు, విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే శివ గారు.
నమస్తే.
నిజంగా ఒక మంచి యంత్రాన్ని తీసుకొస్తున్నారు రైతు స్థాయిలో.
అవును,
అసలు ఏంది కృషి ఈ స్మార్ట్ కిట్ అంటే ఏంది, అసలు ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది?
కృషి స్మార్ట్ కిట్ అంటే ఏంటంటే మనకు ఒక ట్రాక్టర్కి ఫిట్ చేయడం కానీ, హార్వెస్టర్లు కానీ, జేసీబీలో కానీ, రెంటల్ ఇచ్చే ప్రతి ఫార్మా ఇంప్లిమెంట్ చేసే ప్రతి tractor, harvester, J C B, Hitachi, track harvester అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇంజన్ ఆన్లో ఉందా, ఆఫ్లో ఉందా, డీజిల్ ఎంత ఉంది, ఏ రూట్లో వెళ్తుంది, ఎన్ని ఎకరాలు వర్క్ చేస్తుంది, ఎంత టైంలో వర్క్ చేస్తుంది, అలా మనం మొత్తం ఫోన్లోనే చూసుకోవచ్చు. డ్రైవర్కి ఇచ్చి బయటికి బయటికి పంపిస్తాం. సో డ్రైవర్ని ఎప్పుడు మానిటర్ చేయడం, అప్పుడు మనం యాప్లో చూసుకోవచ్చు ఎన్ని కిలోమీటర్ దూరంలో ఉంది, ఏ రూట్లో వెళ్ళింది, మనకు ట్రాకింగ్ చేసుకొని అతను ఫోన్ ఎత్తినా ఎత్తకపోయినా బండి దగ్గరికి వెళ్ళిపోవచ్చు.
అవును.
మనం అసలు వర్క్ ఎక్కడ చేస్తుంది అనేది మొత్తం చూసుకోవచ్చు. మనకి దీంట్లో వచ్చేసి సిక్స్ మంత్స్ ప్లే బ్యాక్ ఉంటుంది. అంటే ఏ రోజు ఎక్కడ చేసామనేది క్లియర్గా మనం ఫోన్లోనే చూసుకోవచ్చు.
అంటే ఆరు నెలల వరకు మనం Tractor ఎక్కడెక్కడ ఏ ఏ విధంగా పనిచేసింది ఆ డేటా మొత్తం అనేది ఆరు నెలల క్రితం.
ఆరు నెలల వరకు మొత్తం చూసుకోవచ్చు. ఈ రోజుది ఆరు నెలల వరకు చూసుకోవచ్చు. ఆరు నెలల తర్వాత ఆ డేటా ఆటోమేటిక్ ఎరేజ్ అయిపోతుంటుంది. సపరేట్ ప్రజెంట్ డేది యాడ్ అవుతుంటుంది, సిక్స్ మంత్స్ కంప్లీట్ అయింది ఎరేజ్ అయిపోతుంటుంది. ఎప్పటికప్పుడు యాడ్ అవుతుంటే ఎరేజ్ అయిపోతుంటుంది.
ఇది ముఖ్యంగా రైతులకైతే బాగా ఉపయోగపడుతుంది చెప్పుకో Tractor.
చాలా యూజ్ అవుతుంటుంది.
అంటే ఇలాంటి రకాల ట్రాక్టర్లకి ఇది అప్డేట్ అప్డేటెడ్ ట్రాక్టర్స్కైనా పాత ట్రాక్టర్లకైనా ఉపయోగించుకోవచ్చు.
వేటికైనా డైనమా ఉన్న ప్రతి ఒక్క వెహికల్కి, ఇప్పుడు ప్రతి ఒక్క వెహికల్కి హార్వెస్టర్ కానీ, Tractor కానీ, హిటాచీలకు కానీ, జేసీబీలకు కానీ, టిప్పర్లకు కానీ, లారీలకు కానీ, డీసీఎంలకు కానీ, వేటికైనా డైనమా ఉంటుంది. డైనమా ఉన్న ప్రతి ఒక్క దానికి ఇది యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో టెంపర్ అంటే మన బ్యాటరీ పవర్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ ట్వెల్వ్ వాట్స్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ ట్వెల్వ్ వాట్స్ అంటే మనకు హార్వెస్టర్, ట్రాక్టర్స్ ఇవి. ట్వంటీ ఫోర్ వాట్స్ అంటే డీసీఎమ్స్, లారీస్, పెద్ద హిటాచీలకు ట్వంటీ ఫోర్ వాట్స్. అంటే దీనికి యూజ్ అవుతుంది, దానికి యూజ్ అవుతుంది. మనం ఎలా అయినా పెట్టుకోవచ్చు, మన వెహికల్ ఏదైనా సరే.
ఇప్పుడు దీన్ని రైతు స్థాయిలో వాడుకున్నారు అనుకోండి, ఏ విధంగా దీన్ని ఫిట్ చేసుకోవాలి? రైతులైనా ఫిట్ చేసుకోవచ్చా, లేదంటే మీరు కంపెనీ వాళ్ళే దీన్ని ఫిట్ చేస్తారు?
కంపెనీ వాళ్ళని ఫిట్ చేస్తాము, లేదు మేమే ఫిట్ చేసుకుంటాము, మీరు పంపించినా పర్లేదన్నా. సో సింపుల్గానే ఉంటుంది. ఫోన్లో మనం ఎలా ఎలా ఫిట్ చేసుకోవాలని చెప్పేసినా వాళ్ళు ఫిట్ చేసుకోవచ్చు.
ఎట్లా ఫస్ట్ ఏ విధంగా దీంట్లో ఇట్లా ఏమేమి మెటీరియల్స్ వస్తాయి, ఎక్కడెక్కడ దీన్ని అటాచ్మెంట్స్ చేసుకోవాలి ఫస్ట్?
జస్ట్ మనకు ఒక దాంట్లో వైరింగ్ వస్తుంది, జస్ట్ ప్లస్ అండ్ మైనస్. ఒకటి వచ్చేసి డైనమాకి ప్లస్ ఇచ్చేయాలి, ఎర్తింగ్ అనేది డైనమాకి ఇచ్చుకోవచ్చు. పక్కన earthing body full body earthing ఉంటుంది కాబట్టి ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు. ఫ్యూయల్ కనెక్షన్ ఉంటుంది, ఫ్యూయల్ కనెక్షన్ ఫ్యూయల్ ఫ్లూయిడ్ దగ్గర వైర్ ఉంటుంది, ఆ వైర్ దగ్గర కనెక్షన్ ఇచ్చేసుకొని డివైస్ క్లిక్ కనెక్ట్ చేసుకున్నామంటే సరిపోతుంది.
డివైస్ మనకి ఒక డివైస్ వస్తుంది దీని లోపల.
ఒక ఓన్లీ ఒక డివైస్ వస్తుంది, లోపల సిమ్ వస్తుంది. దీనికి వచ్చేసి ఎయిర్టెల్ సిమ్ వస్తుంది, మనకి సిక్స్ మంత్స్ రీఛార్జ్తో పాటు వస్తుంది.
అచ్చా
మనకి దీంట్లో వన్ ఇయర్ వారంటీ ఉంది. అంటే వన్ ఇయర్లో మనకి ఏమైనా సిస్టంలో ప్రాబ్లం అయ్యి ఏమైనా ఖరాబ్ అయిపోయినా మన కంపెనీ వన్ ఇయర్లో రీప్లేస్ చేస్తుంది, కిట్ టు కిట్ రీప్లేస్ చేస్తుంది.
అచ్చా
సో మనం కిట్ పంపించేటప్పుడు మనం రీఛార్జ్ అయిపోయింది, కొత్తగా రీఛార్జ్ చేసుకున్నాం, ఆ రీఛార్జ్ పోద్దన్న భయం లేదు. మనం పంపించేటప్పుడు అయితే ఎంత రీఛార్జ్ ఉంటుందో అంత రీఛార్జ్ మళ్ళీ డివైస్ మనకు చేరేటప్పుడు ఆ రీఛార్జ్ మనకు కనెక్ట్ చేసి మనకు పంపిస్తారు.
ఒకవేళ సిక్స్ మంత్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి?
మన సిక్స్ మంత్స్ ప్లాన్ ఉంటుంది, వన్ ఇయర్ ప్లాన్ ఉంటుంది, త్రీ ఇయర్స్ ప్లాన్ ఉంటుంది.
ఎట్లా ఉంటుంది plans?
So six months plan వచ్చేసి ట్వెల్వ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటుంది, వన్ ఇయర్ ప్లాన్ వచ్చేసి టూ థౌసండ్ టూ హండ్రెడ్ ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ ప్లాన్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
అచ్చా, ఇది రీఛార్జ్ చేసుకోవాలంట కమ్మ.
Recharge first six months company recharge ఇస్తుంది, దాని తర్వాత మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. మన వర్క్ని బట్టి సిక్స్ మంత్సా, వన్ ఇయరా, త్రీ ఇయర్సా మన వర్క్ని బట్టి చేసుకోవచ్చు.
ఇప్పుడు ఓకే, ఈ డివైస్ యొక్క ధర ఏ విధంగా ఉంది? ఫార్మర్కి ఎంత రేట్కి ఇస్తున్నారు?
ఈ కంపెనీ ప్రైస్ వచ్చి టెన్ థౌసండ్ ఉంటుంది, మనం కస్టమర్కి ఇచ్చేది ఎయిట్ థౌసండ్ ఇస్తాం, ఆఫర్లో ఇస్తున్నాం.
ఆఫర్లో అన్నట్టు టూ థౌజండ్ ఆఫర్ రూపంలో ఎనిమిది వేల రూపాయలకి కిట్ ఇస్తారు అన్నట్టు.
టూ థౌసండ్ ఆఫర్ రూపంలో మనకి ఇస్తున్నాం, కిట్ ఇస్తాం,
ఓకే, కిట్ని రైతులు మీరు చెప్పినటువంటి డైనమా ఉన్న రైతు ఏ ట్రాక్టర్కైనా సరే ప్లస్ అండ్ మైనస్ పెట్టుకొని లోపల మన ఫ్యూయల్ చాంబర్ దగ్గర ఆ కనెక్షన్ చేసుకోవాలన్నట్టు.
ఫిట్ చేసుకోవచ్చు అంతే.
ఓకే, నెక్స్ట్ కొంతమంది రైతులకు అపోహ ఉంటుంది. ఇప్పుడు మన స్పీడోమీటర్ ఉంటుంది కదా, కొన్ని ట్రాక్టర్ మనం ఇంతకుముందు ఫిట్ చేసినప్పుడు కొన్ని దాంట్లకి కొన్ని ట్రాక్టర్లకి మన ఫ్యూయల్ అనేది ఓన్లీ ఫోన్ అనేది చూపిస్తుంది, మళ్ళీ అక్కడ చూపేదని చెప్తారు కదా మీటర్ మీద, అదేంటి?
మనకేంటి అంటే ఫ్యూయల్ వర్క్ చేయకపోతే, ఫ్యూయల్ మీటర్ అక్కడ వర్క్ చేయకపోతే ట్రాక్టర్కి, సో మనకి ఇక్కడ చూపించదు,
అచ్చా, నార్మల్ కొన్ని ఖరాబ్ అయ్యేది ఉంటాయి కదా.
ఖరాబ్ అయి ఉంటాయి.
అవును.
సో ఆ ఫ్యూయల్ మీటర్ పనిచేస్తేనే చూపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు మన డైనమో ఆర్పిఎం, మన డైనమో ఫిట్ చేసాం కదా, మనకు ఆర్పిఎం మీటర్ వర్క్ చేస్తేనే మనకు మళ్ళీ ఏ ఒక్కడ వర్క్ చేస్తుంది ఏంటి అనేది మనకు క్లియర్గా చూపిస్తారు. సో ఆర్పిఎం మీటర్ వర్క్ చేయకపోతే మనకు చూపించదు,
ఒకవేళ అచ్చా ఆర్పిఎం అయినా సరే ఫ్యూయల్ మీటర్ అయినా సరే మన ట్రాక్టర్కి పనిచేసినటువంటి సిచ్యువేషన్ని ఇది ఇన్స్టాల్ చేసుకోవాలి.
ఇది అంతే,
ఒకవేళ అవి మన ట్రాక్టర్లు ఖరాబ్ అయ్యి ఉండి అవి కరెక్ట్ వర్క్ చేయకపోతే ఈ మిషన్ పనిచేయదు.
ఇది చూపించదు,
అది చేపించుకున్న ఫార్మ్ ట్రాక్టర్స్కి అయితేనే ఇది ఫిట్ చేసుకోవాలి.
ఫిట్ చేసుకోవచ్చు
ఇది ఒకటి రైతులు జాగ్రత్త తీసుకోవాలన్నట్టు.
అంతే.
ఓకే, ఇప్పుడు ఇంకొక రైతులకి ఏంటంటే స్మార్ట్ ఫోన్లో ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, దీనికి ఏమైనా యాప్ ఉంటుందా ఎట్లా? దీన్ని
మనకు కంపెనీ వాళ్ళు ఇన్స్టాల్ చేసేటప్పుడు కంపెనీ నుంచి కృషి మన కార్నర్ డీలర్ అని చెప్పేసి కంపెనీ యాప్ ఉంటుంది. ఏంటంటే డివైస్ ఇన్స్టాలేషన్, డివైస్ అంతా ప్రాసెస్ అంతా దాంట్లో ఇన్స్టాలేషన్ చేస్తాం. సో వాళ్ళకు
ఏదైతే మీ కస్టమర్కి వస్తారో ఏదైతే మీ ఎంప్లాయర్ వస్తారో వాళ్ళు వాళ్ళ యాప్లో ఓకే.
వాళ్ళ యాప్లో ఇన్స్టాలేషన్ చేస్తారు. దాని తర్వాత కస్టమర్ చూసుకోవడానికి కృషి స్మార్ట్ కిట్ అనే యాప్ ఉంటుంది. మన ప్లే స్టోర్లో ఉంటుంది అది.
అచ్చా
కృషి స్మార్ట్ కిట్ అనే యాప్లో డీటెయిల్స్ అన్ని కనెక్ట్ చేసి మన ఎంప్లాయీ కనెక్ట్ చేసి ఇస్తారు. సో కస్టమర్ మన ఫార్మర్ అనేది క్లియర్గా ఫోన్లో చూసుకోవచ్చు, యాప్ ద్వారా క్లియర్గా చూసుకోవచ్చు.
అచ్చా, యాప్ ద్వారా మనం ఇప్పుడు ఒకవేళ మన Tractor వచ్చేసి ఎక్కడనో వేరే ప్రాంతాలు, అంటే మన ఫార్మర్ ఉన్న దగ్గర నుంచి ఒక ఐదు వందల కిలోమీటర్లు, మూడు వందల కిలోమీటర్లు, వెయ్యి కిలోమీటర్లు వేరే స్టేట్లకు కూడా పోయి Tractor పనిచేస్తుంది. అప్పుడు చూసుకోవచ్చా ఎక్కడి నుంచి?
అక్కడ మనకు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడున్నా చూసుకోవచ్చు,
ఆల్ ఓవర్ ఇండియాలో మనం ఎక్కడున్నా సరే మన Tractor ఎక్కడ పోయినా చూసుకోవచ్చు.
ఎక్కడున్నా చూసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మన Tractor ఏమైనా దొంగతనం చేసారు అనుకోండి, అప్పుడు ఎట్లా దాన్ని ఒకవేళ జీపీఎస్ మిషన్ తీసేసారు అనుకోండి, అప్పుడు ఎట్లా?
తీసేసేయడానికంటే మనకు తీసేయడం తీసేసినప్పుడు డివైస్ అవుట్ ఆఫ్ రేంజ్ అని పడుతుంది. సో అది ఎక్కడైతే తీసేసారో ఆ లొకేషన్లో డివైస్ అవుట్ ఆఫ్ రేంజ్ అని పడుతుంది.
ఓకే,
సో ఆ తీసేసేంత వరకు మనం లొకేషన్ చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు అన్నట్టు
తీసేసినా ఎక్కడ తీసేశారు అనేది మనకు క్లియర్గా తెలిసిపోతుంది తెలిసిపోతుంది.
క్లియర్గా తెలిసిపోతుంది. ఎందుకంటే కొంతమంది రైతులకు అది కూడా అపోహ ఉంటుంది.
అంటే మనకు ఇంకోటి ఏంటంటే ట్రాకింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బండి దొంగతనం చేశాడు, సో దానికి ఏం పెట్టినా ఏం తెలియదు, వేసుకుని వెళ్ళిపోతున్నాడు. సో మనం ట్రాకింగ్ చేసుకోవచ్చు. మనం ఇక్కడి నుంచి ఎంత దూరంలో ఉంది, ఏ రూట్లో వెళ్తుంది, ఎంత స్పీడ్లో వెళ్తుందో కూడా, ఏ రూట్లో ఏ రోడ్లో వెళ్తుంది, ఎంత స్పీడ్లో వెళ్తుందో కూడా ఫోన్లో చూసుకోవచ్చు మనం.
అచ్చా, మన డ్రైవర్లకు ఇచ్చినప్పుడు డ్రైవర్లు ఎంత స్పీడ్లో ఎట్లా పడితే అట్లా వదులుతుంటారు.
పోతుంది చూసుకోవచ్చు, చెప్పొచ్చు
అలాంటి టైంలో కూడా మనం చూసుకుని వాళ్ళకి జాగ్రత్త చెప్పొచ్చు అన్నట్టు. ఎక్కువ స్పీడ్లో పోతున్నావు, తక్కువ స్పీడ్లో పోతున్నావు కూడా మనం చెప్పొచ్చు అన్నట్టు.
చెప్పొచ్చు చెప్పొచ్చు.
ఓకే. రెండోది, ఇప్పుడు మీరు ఈ మిషన్ ఇన్స్టాల్ చేసినప్పుడు, ఇన్స్ట్రుమెంట్ ఫోన్లో ఇన్స్టాల్ చేసినప్పుడు అంటే ఫోన్లోనే చూసుకోవచ్చా, మళ్ళీ మనకి మీటర్ దగ్గర కూడా స్పీడ్, మళ్ళీ అప్పుడు మనకి Tractor దగ్గర ఆర్పిఎం అయినా సరే స్పీడ్ అనేది చూపించదు డైరెక్ట్.
లే ఫోన్లోనే చూసుకోవచ్చు మనం, ఏం చూపించదు. సో మనం దానికి ఫిట్ చేసిన తర్వాత దానికి ఫిట్ చేసాము అని మనకు ఫిట్ చేసుకునే వాళ్ళకి తప్పించి వాళ్ళకి తెలియదు.
అచ్చా, ఓన్లీ ఫోన్ మళ్ళీ Tractor మనం చూపించుకోవాలి.
ఫోన్లో చూసుకోవచ్చు ప్రశాంతంగా, చూపించడానికి ఏముండదు, ఇక ఫోన్లోనే చూసుకోవచ్చు.
ఇది ఎలాంటి మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఎలాంటి నెట్వర్క్ ఉండాలి మొబైల్లో? ఫోర్ జీ ఉండాలా, ఫైవ్ జీ ఉన్నా ఎలా?
ఏ నెట్వర్క్ ఏదైనా పర్లేదు, నెట్వర్క్ ఏ నెట్వర్క్ ఏ నెట్వర్క్ ఉన్నా పర్లేదు, మనకు ఫోన్లో చూసుకోవచ్చు. దీంట్లో వచ్చేది ఎయిర్టెల్ సిమ్ వస్తుంది మనకి, five G SIM, Airtel SIM five G SIM వస్తుంది, five G SIM వస్తుంది.
Airtel five G SIM వస్తుంది,
సో మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ దూర ప్రాంతాలకు, ఏ అటవీ ప్రాంతాలకు వెళ్ళినా సో ఫ్రీగా అంటే మనకు ఇబ్బంది లేకుండా సిగ్నల్ వస్తుంది.
సిగ్నల్. అచ్చా, మీరు చెప్పినటువంటి ఇంకొక ఆలోచన ఏంటంటే ఇప్పుడు మీరు ఇది ఇన్స్టాల్ చేశారు, ఇందులో ఫైవ్ జీ సిమ్ ఇన్స్టాల్ చేసినామని చెప్పిన ఇన్స్ట్రుమెంట్లా, ఒకవేళ Tractor మనకి ఇక్కడ సిగ్నల్స్ లేని ప్రాంతంలో పనిచేసిన మీరు అన్నట్టు అడవిలలో, అప్పుడు మనకి మనం వేరే దగ్గర ఉంటాం సిటీలో, అప్పుడు మనం తెలుసుకోవచ్చా?
సో అప్పుడు ఏంటంటే ఇప్పుడు సిగ్నల్ అక్కడ క్లారిటీగా లేనప్పుడు డివైస్ అంతా వర్క్ అంతా స్టోర్ చేసి పెట్టుకుంటారు.
అచ్చా
సో అక్కడి నుంచి నెట్వర్క్ పరిధిలోకి వెళ్ళినప్పుడు ఆ వర్క్ అంతా మనకు ఫోన్లో డిస్ప్లే చేస్తారు.
అచ్చా, ఆ విధంగా
సో అప్పుడు ఆ వర్క్ చేసేటప్పుడు నెట్వర్క్ లేకపోతే చూపించదు.
ఓకే,
సో మళ్ళీ నెట్వర్క్ పరిధిలోకి వెళ్ళినప్పుడు క్లియర్గా చూపిస్తుంది, డేటా కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటుంది.
అదంతా డేటా కలెక్ట్ చేస్తుంది, కానీ లైవ్గా మనకు తెలియదు అన్నట్టు.
నెట్వర్క్ పరిధి తెలియదు,
తర్వాత మన నెట్వర్క్ పరిధికి వచ్చినాక అక్కడ ఏమేమి జరిగిందనేది తెలిసిపోతుంది.
మొత్తం తెలిసిపోతుంది.
ఈ విధంగా ఉంటుంది అండి ఇన్స్ట్రుమెంట్లో. ఈ ఇన్స్ట్రుమెంట్లో ఏమేమి ఇస్తారు మీ మెటీరియల్స్ ఏమేమి ఇస్తారు మీరు?
మనకు దీంట్లో వచ్చేసి డివైజ్ వైరింగ్ వస్తుంది, మనకు కేబుల్ టైట్స్ వస్తాయి, అంటే కేబుల్ టైట్స్ వస్తాయి మొత్తం మనకు, అంటే పకడ్బందీగా చేసుకోవడానికి క్లియర్గా ఉంటుంది.
ఆహా, కేబుల్. ఓకే, ఇందులో మీరు ఇప్పుడు లైవ్ లొకేషన్ తెలుసుకోవచ్చు అని చెప్పారు, మన డీజిల్ ఎంత ఎంత ఉందని తెలుసుకోవచ్చు అని చెప్పారు, స్పీడ్ ఎంత పోతుందో తెలుసుకోవచ్చు. దీంతో పాటు ఇంకేమైనా ఉన్నాయా ఇందులో?
మనకి ఏరియా మెజర్మెంట్, ఎన్ని ఎకరాలు దున్నుతుంది, ఎంత టైంలో దున్నుతుంది అనేది క్లియర్గా చూసుకోవచ్చు.
ఆహా, అచ్చా, మనకి డ్రైవర్ తప్పు చెప్పినా సరే కానీ ఫోన్లో చూసుకోవచ్చు.
మన ఫోన్లో చూసుకోవచ్చు,
అంటే ఎంత ఎంత విసిరి ఎన్ని ఎకరాలు పనిచేసి, ఇప్పుడు రైతులు రోటోవేటర్ లేకపోతే స్ప్రే పంపు పెట్టుకుని నడిపించినప్పుడు ఇన్ని గంటలు పనిచేసిన మనకి ఫోన్ అనేది తెలిసిపోతుంది.
ఎన్ని ఎకరాలు దున్నింది, ఎంత టైంలో దున్నింది, ఎన్ని గంటలు నడిచింది ఫోన్లో చూసుకోవచ్చు ప్రశాంతంగా.
ఎగ్జాక్ట్ ఉంటుందా అజూర్?
ఎగ్జాక్ట్లీగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఎగ్జాక్ట్లీగా ఉంటుంది,
ఇంతసేపు చేసిన ఇంత ఎన్ని ఎకరాలు క్లియర్గా డేటా చూపిస్తున్నట్టు.
క్లియర్గా ఉంటుంది.
ఓకే, ఇది ఇప్పటివరకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ కృషి ఈ స్మార్ట్ కిట్ అనేది ఉంటుంది. ఎంతమంది రైతులు వాడారు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో?
నేను డ్యూటీ చేస్తున్నా, టూ ఇయర్స్ నుంచి డ్యూటీ చేస్తున్నాను. నేనే ఒక three to four hundred fit చేశాను, నాలుగు వందలు ఫిట్ చేశాను.
మూడు వందల నుంచి నాలుగు వందల రైతులు. ఇది ఆ వాడుతున్న ప్రతి రైతులు సాటిస్ఫై ఉన్నారా?
సాటిస్ఫై ఉన్నారు వాళ్ళే. మనము ఒకసారి ఫిట్ చేసిన తర్వాత వేరే వాళ్ళకు వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తూ మళ్ళీ వాళ్ళే మనకు ఫోన్ చేసి మా వాళ్ళకి కావాలి అని చెప్పేసి వాళ్ళే పిలిపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అంటే ఇది ఖచ్చితంగా ఒక యూస్ఫుల్ గ్యాడ్జెట్ అని చెప్పుకోవచ్చు.
సాటిస్ఫై, యూజ్ఫుల్.
ఓకే, ఇప్పుడు మన ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా కావాలంటే మీరు పంపిస్తారు ఎవరికైనా?
పంపిస్తాం,
ఎట్లా ఏ విధంగా పంపిస్తారు? ట్రాన్స్పోర్టా,
కార్గో పంపిస్తాము, లేదంటే ప్రైవేట్ ఉన్నాయి కదా కా పార్సల్ చేసేవి, ఏదైనా పంపిస్తాం, పంపిస్తాం.
ఇతర పార్సల్స్, డిడిసి, ఇంకే కొరియర్ ఎక్కడికైనా దీన్ని పంపిస్తారు. రైతు అయితే ఈజీగా దీన్ని ఫిట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఫోన్లో చెప్పినా కానీ సరే ఫిట్ చేసుకోవచ్చు.
ఫిట్ చేసుకోవచ్చు, ఫిట్ చేసుకోవచ్చు,
ఇంకా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా ఇది?
జాగ్రత్తలు ఏం లేదు. దాని ఇదేంటి అంటే water proof and heat proof.
అచ్చా, అవును,
So engine బాగా హీట్ ఎక్కుతుంది Tractor, హీట్ ఎక్కినప్పుడు ఖరాబ్ అయిద్దన్న బాధ లేదు, హీట్ ప్రూఫ్. సో అంతా బాగా బురద పడుతుంది, కడుగుతాము, సో వాష్ చేస్తాము, తడిసిన ఖరాబ్ అయిద్దన్న ప్రాబ్లం లేదు.
అవును అవును.
Water proof and heat proof,
అచ్చా, ఈ ఇన్స్ట్రుమెంట్ మన ట్రాక్టర్కి ఏదైనా అతికించినప్పుడు ఎండలకైనా సరే ఎలాంటి టెంపరేచర్, ఏ నీళ్లు తాకినా బురదలు నడిపించినా ఇది ఇంకేం ఖరాబ్ కాదు, water proof heat proof అన్నట్టు.
ఏం ఏం కాదు, heat
ఒకటి ఇది ఏ విధంగా పనిచేసుకో, ఏ విధంగా నడుస్తున్నట్టు.
ఏదైనా పని చేసుకోవచ్చు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ కృషి ఈ స్మార్ట్ కిట్ అనేటువంటి gps tracker యొక్క గ్యాడ్జెట్ యొక్క ఉపయోగాలు Tractor ఉన్న ప్రతి రైతు దగ్గర ఉండాల్సిన ఒక నేస్తంగా చెప్పుకోవచ్చు. ఈ ఇన్స్ట్రుమెంట్ మన Tractor కి ఫిట్ చేసుకున్నట్టయితే అరచేతిలో ఉన్న మొబైల్లోనే మన Tractor భద్రత ఉందని తెలుసుకోవచ్చు. కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ యూస్ఫుల్ కృషి ఈ స్మార్ట్ యంత్రాన్ని ప్రతి రైతు కొనుగోలు చేయండి. Tractor ఉన్న ప్రతి రైతు Tractor ఫిట్ చేసుకోండి. మీ Tractor ఉన్నటువంటి పూర్తి సమాచారాన్ని అరచేతిలోనే చూసుకోండి. ముఖ్యంగా Tractor ఓనర్స్కి చాలా ఉపయోగపడేటువంటి గ్యాడ్జెట్గా చెప్పుకోవచ్చు. మనం డ్రైవర్లను ఏర్పాటు చేసుకుని డ్రైవర్లకు ఇచ్చినప్పుడు చాలా వరకు అయితే వాళ్ళు రెండు మూడు గంటలు పనిచేసే గంట సేపు, అదేవిధంగా ఐదారు గంటలు పనిచేసే టైంలో అయినా సరే విస్తీర్ణంలో సరే తప్పుగా చెప్తుంటారు. కానీ అలాంటి సమయంలో ఇది ఉన్నట్టయితే అజ్యూర్డ్ ఇన్ఫర్మేషన్గా మనకు రైతు స్థాయిలో అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది వాటర్ రెసిస్టెంట్, హీట్ రెసిస్టెంట్గా చెప్తున్నారు. Tractor కి ఎప్పుడు ఏ విధంగా అయినా సరే బిగించుకున్నా సరే ఎలాంటి ప్రమాదం ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా మన Tractor ని ఎక్కడైనా సరే పార్క్ చేసేటప్పుడు ఈ మధ్య కాలం చూసినట్లయితే దొంగలు విపరీతంగా పెరుగుతున్నారు. మన Tractor కి విపరీతంగా అనేక రకాల కీస్ ఉపయోగించుకున్నా మన Tractor ని ఎత్తుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమయంలో జీపీఎస్ మిషన్ ఉండడం వల్ల దొంగలకు కూడా తెలియదు, మనం ఆల్రెడీ మిషన్ ఇన్స్టాల్ చేసామా Tractor లో ఉందని కూడా తెలియదు. కాబట్టి మనం ఇది చాలా వరకు రైతులకు ఇది ఒక భద్రతా యంత్రంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యంత్రాన్ని కృషి ఈ స్మార్ట్ యంత్రం ఎవరికైనా కావాలనుకుంటే మన విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా పంపించే అవకాశం ఉంది. కాబట్టి ఈ యంత్రం కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు దీన్ని ఆర్టీసీ కార్గో ఇతర పార్సల్స్ సర్వీస్ ద్వారా రైతులకు కేవలం ఒకే రోజులో ఇంటి దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. దీన్ని ఇన్స్టాల్ చేసుకోవడం కూడా చాలా ఈజీ.
ఇందులో ఉన్నటువంటి స్పేర్ పార్ట్స్ని ఫోన్ కాల్స్ రూపంలో రైతులకు ఏ విధంగా ఫిట్ చేసుకోవాలో తెలియజేస్తారు. అదే దగ్గరలో ఉన్నటువంటి కృషి ఈ స్మార్ట్ యంత్రానికి సంబంధించిన ఇలాంటి నిపుణులు మీ దగ్గరికి వచ్చేసి కూడా రైతులకి దీన్ని ఆ ఫిట్ చేసి దీని యొక్క పనితనం గురించి వివరించే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ కృషి ఈ స్మార్ట్ యంత్రం యొక్క ఉపయోగాలు, దీన్ని వి- వాడుకునే విధానం గురించి. ఈ వీడియో ద్వారా మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.